హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel అండి. ఎలా ఉన్నారు మీరంతా? ఈరోజు వీడియోలో అయితే కేక్ రెసిపీ అయితే షేర్ చేస్తున్నానండి. బిగినర్స్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట ఈ టిప్స్ ఫాలో అయితే. మన ఇంట్లో ఉండే యుటెన్సిల్స్తోనే ఈజీగా చేసుకోవచ్చండి. దీనికి Beater, oven ఇలాంటి ఐటమ్స్ ఏమీ అవసరం లేదనమాట. ఇంట్లో ఉండే వంట పాత్రలతోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కేక్ రెసిపీస్ చాలానే చూసి ఉంటారండి, కాకపోతే నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నాను అనేది మీకు షేర్ చేశాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం, ఎలా చేసుకోవాలో. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ఫస్ట్ ఏమేమి ఉండాలో. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. దీనికి కావాల్సిన షుగర్ అయితే మనం పౌడర్ చేసేసి ఉంచుకోవాలన్నమాట. నేను ఇక్కడ 2 కప్స్ మైదాకి చేస్తాను కాబట్టి 2 కప్స్ కంటే కొద్దిగా తక్కువ షుగర్ తీసుకున్నాను. అంటే ఒక 3/4 పార్ట్ అనుకోండి ఒక కప్లో. మీకు కావాలంటే ఫుల్ కప్ కూడా 2 కప్స్ మైదాకి 2 కప్స్ షుగర్ కూడా వేసుకోవచ్చండి, మీరు తినే స్వీట్ బట్టి. అలాగే ఇక్కడ 2 కప్స్ మైదాకి అయితే నేను 4 ఎగ్స్ అయితే వేసాను. అందులో ఒక స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసి ఇలా మిక్సీ పట్టేసుకోవాలండి, ఫ్రాతీగా వచ్చే విధంగా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి మనం మిక్సీ పట్టించిన షుగర్ పౌడర్ వేయాలి. నెక్స్ట్ అయితే ఇక్కడ ఎగ్ ఇంకా వెనీలా ఎసెన్స్ వేసి మిక్సీ పట్టాం కదా, ఈ బ్యాటర్ కూడా వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఎలా మిక్స్ చేసినా ప్రాబ్లం లేదండి, కానీ మనం మైదా అలానే ఈ బటరు, సోడా ఇవన్నీ వేసిన తర్వాత మాత్రం కట్ అండ్ ఫోల్డ్ మెథడే ఫాలో అవ్వాలి. ప్రెజెంట్ అయితే మాత్రం ఇంకా అవేం వేయలేదు కాబట్టి ఇక్కడ విస్కర్తో అయితే నేను మిక్స్ చేస్తున్నాను అనమాట. ఈ ఎగ్ అలానే షుగరు వేసిన తర్వాత ఇక్కడ హాఫ్ కప్ అయితే బటర్ వేసాను, లేదా కుకింగ్ ఆయిల్ కూడా వేయొచ్చు. నేనైతే ఇక్కడ బటరే వేసాను. వేసేసి ఇది కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు కలపాలి. బటర్ వేసిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా చేంజ్ అవుతుందండి. ఇప్పుడు ఇందులో కావాల్సిన డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేయాలన్నమాట. 2 కప్స్ అయితే మైదా అండి, ఇక్కడ 2 ఫుల్ కప్స్ అన్నమాట. ఇలా సీవ్ చేసేసుకోవాలి ఒకసారి. జల్లెడ పట్టేసుకుంటే ఏమైనా లంప్స్ ఉంటే పోతాయి అన్నమాట. నెక్స్ట్ అయితే ఒక ఫుల్ స్పూన్ అయితే బేకింగ్ పౌడర్, అలానే ఒక పావు స్పూన్ అయితే బేకింగ్ సోడా అన్నమాట. ఇదైతే చిన్న స్పూన్ అండి, పెద్ద స్పూన్ కాదు.
యాక్చువల్గా 1 కప్పు మైదాకి 1 కప్పు బేకింగ్ పౌడర్ అనేది మెజర్మెంట్ అండి. కాకపోతే ఇక్కడ నేను అంత వేయట్లేదు. 2 కప్స్కి 1 స్పూను అలానే పావు స్పూన్ బేకింగ్ సోడానే వేసాను. అయినా సరే కేక్ మాత్రం చాలా ఫ్లఫీగా వస్తుంది. వేసేసి ఇక్కడ మాత్రం జాగ్రత్తగా కలుపుకోవాలండి. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే కలుపుకోవాలన్నమాట. ఈ లంప్స్ ఎంతవరకు మనకి డిజాల్వ్ అవ్వకపోయినా సరే అంతసేపు కూడా మనం కట్ అండ్ ఫోల్డ్ మెథడ్నే ఫాలో అవ్వాలి. ఇలా వస్తుందండి కన్సిస్టెన్సీ. ఫైనల్గా క్రీమీగా షైనీగా వస్తుందన్నమాట. మనకి బటర్ ఎలా ఉంటుందో అంత షైనీగా వస్తుంది. మీకు ఈ కన్సిస్టెన్సీ రాకపోతే కనుక ఒక 2 స్పూన్స్ మిల్క్ కూడా యాడ్ చేయొచ్చండి. ఇక్కడ నాకు బటర్ అయితే సరిపోయింది, సో నేను మిల్క్ అయితే యాడ్ చేయలేదు ఇంకా. ఇలా అయితే బ్యాటర్ రెడీ అయి ఉంటుంది. రిబ్బన్ కన్సిస్టెన్సీ అండి, ఇలా రావాలన్నమాట కన్సిస్టెన్సీ అనేది. ఇక్కడ మనం కేక్ బేక్ చేయడానికి నేను బిర్యానీ గిన్నె అయితే తీసుకున్నానండి. అందులో ఇసుక వేసి స్టాండ్ వేసి పెట్టానన్నమాట. ఇది మనం ఇంకా కేక్ పెడతామనగా ఒక 10 మినిట్స్ ముందు 5 మినిట్స్ ముందు ఇలా ప్రీహీట్ చేసి పెట్టుకోవాలి. అంటే సిమ్లో పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడైతే కేక్ మౌల్డ్ తీసుకోవాలండి. మీకు నచ్చిన షేప్ తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రౌండ్ తీసుకున్నాను. ఇందులో కొద్దిగా నెయ్యి వేసేసి ఇలా మొత్తం అంతా అప్లై చేసేయాలి. మన దగ్గర బటర్ పేపర్ ఏం లేదండి అవైలబిలిటీలో, సో నేను ఇలా ఈ మెథడ్ అయితే ఫాలో అయ్యాను అనమాట. బటర్ వేసి అప్లై చేసి నెక్స్ట్ అయితే మైదా వేసి ఇలా గిన్నె అంతా కోట్ చేసుకోవాలండి. అంటే బైండింగ్ లాగా యూజ్ అవుతుంది అనమాట, కేక్ అనేది అడుగు పట్టకుండా చేసుకొని ఇలా కేక్ బ్యాటర్ని అయితే ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. ఇక్కడ మీకు చూపిస్తున్నాను, చూస్తున్నారా కన్సిస్టెన్సీ ఎలా వస్తుందో, అలా రావాలన్నమాట. ఇందులో ఏంటంటే కొద్దిగా ట్యాప్ చేసుకోవాలండి, ఎయిర్ బబుల్స్ ఫామ్ అవ్వకుండా. డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. నేనైతే కాజు బాదం వేస్తున్నాను. మీ దగ్గర ట్యూటీ ఫ్రూటీ ఇలాంటివి ఏమైనా ఉంటే అవి కూడా వేసుకోవచ్చండి. ఎడిషనల్గా ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే మీ ఇంట్రెస్ట్ని బట్టి వేసేసి కేక్ అయితే బేక్ చేసేసుకోవడమే అండి ఫైనల్గా.
ఇప్పుడు మనం ఇందాక ప్రీహీట్ చేసి పెట్టుకున్నాం కదా బిర్యానీ గిన్నె, అందులో అయితే జాగ్రత్తగా ప్లేస్ చేసుకోవాలండి. కాలుతుంది చూసుకోండి పెట్టేటప్పుడు, ఎందుకంటే ఇది ప్రీహీట్ అయ్యి ఉంది కదా, కొద్దిగా చూసుకొని పెట్టుకోండి. మూత పెట్టేసుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ అయిన దగ్గర నుంచి మనకి కేక్ అనేది రేజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. సిమ్లోనే జరగాలండి ఈ ప్రాసెస్ అంతా, కేక్ మాడిపోతుంది లేదంటే. హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత కేక్ అయితే ఇలా ఉంటుందండి. దీన్ని అయితే మనం ఒక నైఫ్తో కానీ టూత్ పిక్తో కానీ చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఆ బ్యాటర్ దీనికి ఏమి స్టిక్ అవ్వకుండా వచ్చినట్టయితే కేక్ ప్రిపేర్ అయిపోయినట్టే. కొద్దిగా అయ్యిందండి, ఇంకొక 5 మినిట్స్ ఉంచాను అనమాట. ఇప్పుడు కంప్లీట్గా ప్రిపేర్ అయిపోయింది. దీన్ని ఇప్పుడు డీమోల్డ్ చేసేయడమే. కొద్దిగా చల్లారిన తర్వాత చేయాలండి, ఈజీగా వచ్చేస్తుంది అనమాట కేకు. ఇప్పుడు దీన్ని మీకు కావాలంటే పీసెస్గా కట్ చేసి తినేయచ్చండి, లేదంటే దీనిపైన మన దగ్గర పైపింగ్ బ్యాగ్స్ అవి ఉంటే కనుక క్రీమ్ అదే అప్లై చేసి దీన్ని ఒక బర్త్డే కేక్ లాగా కూడా రెడీ చేసుకోవచ్చు. ఇంకా లేయర్స్గా వేసి కూల్ కేక్గా కూడా ప్రిపేర్ చేయొచ్చండి ఇదే రెసిపీని, మీ ఇంట్రెస్ట్ని బట్టి. ఇలా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేయొచ్చండి. స్నాక్స్ బయట ఎక్కడో కొనకుండా ఇంట్లోనే ఈజీ వేలో ప్రిపేర్ చేసి హెల్తీగా పెట్టొచ్చు అనమాట. ఇందులో మనం బటర్ ఇదే కదా యాడ్ చేసాం కదండి, సో అంత అన్హెల్దీ కాదనే నేను అనుకుంటాను. సోడా అది కూడా ఎక్కువగా యూజ్ చేయలేదు మనం, తక్కువగానే యూజ్ చేసాం కాబట్టి బయట వాటితో పోల్చితే ఇది బెటర్ ఆప్షనే అని నా ఒపీనియన్ అండి. ఇలా అయితే Beater /oven లేకుండా కూడా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చండి కేక్ని. మీకు కావాలంటే ఫుల్ కప్ షుగర్ వేసుకోవచ్చండి, 3/4 పార్ట్ కాకుండా ఫుల్ కప్ కూడా వేయొచ్చు మీరు తినే స్వీట్ని బట్టి. ఇదండి ఈరోజు వీడియో అయితే. మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి అందరికీ. Please do subscribe my channel and do follow for more videos. Bye.